హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృప బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే చూడండి, నేనైతే ఈ రోజున ఊరగాయ పచ్చడి పడుతున్నానండి. దానికి సంబంధించిన సరుకులు ఇవన్నీ కూడా నేను నర్సాపురం వెళ్ళి సరుకులన్నీ కూడా పట్టుకొచ్చాను అనమాట. ఒక నలభై కాయలకి అయితే పడదాం అనుకున్నానండి నేను. పోయిన సంవత్సరం అయితే బాగా ఎక్కువగానే పట్టాను పచ్చడి, ఎందుకంటే అప్పుడు మా తోటలో కాయలు ఉన్నాయి కాబట్టి. ఈ సంవత్సరం అనేది కాయలు సరిగ్గా కాయలేదు చెట్టుకి, అందుకని అయితే బయట నుంచి అయితే కొనుక్కున్నామండి మేము కాయలు. కొనుక్కొని కొంచెంగా పట్టుకుందాంలే అని చెప్పి ఇలా సరుకులు అయితే తీసుకొచ్చానమాట. ఆవాలు, ఉప్పు, నూనె, మెంతి ప్యాకెట్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. అవన్నీ కూడా ఉప్పు, ఆవాలు ఇవన్నీ కూడా ఆరబెట్టుకోవాలి కదా. ఎల్లుల్లిపాయ ప్యాకెట్ అయితే తీసుకున్నాను, కేజీ ప్యాకెట్. ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా చేసుకోవాలి, ఎండలో పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా పైన తోలు అనేది తీయాలి కదా, చాలా పని ఉంటుందండి ఇవాళ. నేను చేసే పని అంతా కూడా మీకు చూపిస్తున్నాను.
నువ్వుల నూనె కాదురా, శనగ నూనె అంటారు.
మరి నేనైతే ఈ విధంగా అయితే మేము పట్టుకుంటాం పచ్చడి.
ఆవాలు,
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పట్టిన కొలత అనేది ఎవరైనా ఒకేలాగా వేస్తారండి కొలత అనేది.
అవి మెంతులు.
ఈ పని అయితే నేను పెట్టుకున్నాను అనమాట ఈ రోజున.
ఉల్లుల్లిపాయలు కాదు, ఎల్లుల్లిపాయలు. ఉల్లుల్లిపాయలు అంటారు.
చూడండి, మామిడికాయలు కోసుకొచ్చారు. అందులో కొన్ని కాయలు అయితే పండిపోయినాయి అనమాట. అవి తీసేసి పక్కన పెట్టేసేసాము. చూడండి, చేత్తో అయితే మనకి నలగదని చెప్పి నేను పప్పు గుత్తితో లైట్గా పై పైన అలా కొడుతున్నాను అనమాట. అవి విడిగా అయిపోవాలి కదా, కాయలు కాయలుగా ఉండకుండా. అందుకే నేనైతే పప్పు గుత్తి తీసుకొని కవర్లో ఉండంగానే అలా కొడుతున్నాను అనమాట. గట్టిగా కొడితే చితికిపోతాయండి, అలా కాకుండా లైట్గా కొట్టుకొని వాటిని విడదీసేయాలన్నమాట.
కేజీ
ఆ కవర్లో అన్నీ కూడా అట్లా ప్లేట్లో పోసుకొని పొట్టు అనేది మనం నీట్గా చెరుకు చెరుక్కోవాలి. అవన్నీ కూడా నీట్గా చేసుకుంటాను నేను.
ఆపే.
చూడండి, ఎక్కడన్నా పగలని ఉన్నా కూడా చూసుకోవాలి. నీట్గా చేసుకొని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆవాల ప్యాకెట్ అనేది ఓపెన్ చేసి ఒక గిన్నెలో నీ నీళ్ళు పోసి నీళ్ళలో వేస్తున్నానండి నేను. గాలించుకుంటానండి శుభ్రంగా. గాలించుకోకపోతే మనం ప్యాకెట్లో వచ్చిందంతా ఫ్రెష్గా మంచిది అని మనం ఏమాత్రం కూడా అనుకోకూడదు. మనం చేసే శుభ్రం మనం చేసుకోవాలి. అది నీట్గా గాలించుకున్నప్పుడు నీళ్ళల్లో వేసి చక్కగా మనం బియ్యం కనుక ఎలా గాలించుకుంటామో అట్లా గాలించుకుంటే అడుగుననేది ఇసుక అనేది కంపల్సరీగా వచ్చిందండి. ఎంత శుభ్రం చేసినా మన నమ్మకం మందనమాట. మనం మాత్రం మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి పట్టిన తర్వాత ఇసుక అనేది తగిలితే మనం అంత కష్టపడి అంత రేటు పెట్టి వస్తువులు కొనుక్కొచ్చిన తర్వాత ఇసుక తగిలితే అసలు పచ్చడి అంతా పాడైపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
నీట్గా అలా కడుక్కొని ఇసుక ఏమన్నా ఉంటే అడుగు భాగంలోకి వెళ్ళిపోద్ది అనమాట. అట్లా పై పైన అట్లా కడిగి కొంచెం లైట్గా అట్లా నీళ్ళు రెండు మూడు సార్లు వంచేసేసి అప్పుడు మనం ఎండలో ఎండబెట్టుకోవాలి.
మామంగా చేస్తున్నా చిన్నగా ఇప్పుకొన్నావా పట్టే.
ఓకేనండి. మెంతులు అయితే కొంచెం ఎండబెట్టిన తర్వాత దో కొంచెం లైట్గా వేడి చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా అంతేనండి, మనం ఇవి వేపవలసిన అవసరం లేదు. మెంతులు ఆవాలనేవి ఎండలో పెట్టేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలు. చూడండి, మంచం అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడు దీని మీద మొత్తం అన్నీ కూడా మంచం మీద మొత్తం ఎండలో పెట్టడానికి అయితే మంచం వేస్తున్నాను నేను. ఎండ అయితే బాగా వేస్తుందండి. నా దగ్గర ఉన్న క్లాత్ తీసుకొని, చీర క్లాత్ తీసుకొని అయితే దాని మీద అయితే పెడదామని చేస్తున్నాను అనమాట. ఎక్కువగా కాటన్ వాడతారు, నా దగ్గర ఉన్న చీరతో తీసుకొని దానిపైన అయితే ఆరబెడదామని ఇట్లా వేస్తున్నాను నేను. చూడండి, గాలించాను అనమాట. గాలించినవి ఆవాలనేది అలా ఆరబోస్తున్నాను నేను.
దగ్గర కట్టిన
ఒక పక్క ప్లేట్లో మెంతులు అనేది కూడా ఎండలో పెట్టేసుకున్నాను.
ఆగి తీపిత్తా.
శుభ్రంగా గాలించేసి ఆరబెట్టేసుకున్నానండి. షార్ట్ వీడియోలో అయితే మీకు చూపించాను అనమాట. గాలించినప్పుడు ఇసుక అనేది వచ్చింది. ఇందులో అయితే పెట్టలేదు చూడండి. గా ఇందులో కూడా చూపిస్తున్నాను అనమాట. రాలేదే అనుకున్నాను నేను వీడియోలో. చూసారు కదా అడుగున ఎంత ఇసుక ఉందో, అది చాలండి పచ్చడి అంతా కూడా కొంచెం ఇసుక తగలటానికి. అందుకని మనం ఇసుక అనేది లేకుండా శుభ్రంగా చేసుకొని అలాగా ఎండబెట్టుకోవాలి. సాల్ట్ కూడా ఓపెన్ చేసేసి ప్యాకెట్లు అలా ప్లేట్లో పెట్టేసుకుని ఎండబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి కాయలు అనేది శుభ్రం చేస్తున్నాను అనమాట. తొడియాలు తీసేసి నీళ్ళలో వేస్తున్నాను. అటు నలుపు కలర్ అనేది ఆ అంచులు అమ్మటి తొడుము చుట్టూ ఉండే మురికి అనేది కూడా లేకుండా నీట్గా బాగు చేసుకోవాలి. అట్లా అయితే నీళ్ళలో వేసుకుంటున్నాను నేను. కొంచెంసేపు నీళ్ళలో నానితే మనం పైన కాయలు కొన్న మురికి అనేది కూడా పోయిద్ది అనమాట. చేతితో రుద్దేయచ్చు. అన్నీ నీట్గా చేసేసి ఉంచు, నేను సాయంత్రం వచ్చాక పచ్చడి కలుపుతానని చెప్పాడు అనమాట. మా ఆయన గారు అయితే చెరువుకి వెళ్ళిపోయారు. నేను ఇంటి దగ్గర ఉండి ఈ రోజున ఈ పని అయితే చేసేసాను.
వచ్చానా అట్లా తాకున్నా.
మా పిల్లలు కూడా కొంచెం సాయం వచ్చారండి నాకు సాయంత్రం అయితే. ముందుగా మా మేనల్లుడు అయితే నాకు బాగా సాయం వచ్చాడండి, ప్రతి దాంట్లో ఉంటాడనమాట. మా మామగారు కూడా సాయం వచ్చారు, ఎల్లుల్లి వస్తున్నారు. పైన తోలు అనేది తీసేస్తున్నారు అనమాట.
కాయలు అనేవి అట్లా శుభ్రం చేసేసుకుని నీళ్ళల్లో వేసేసుకుంటే ఈజీగా మనం తర్వాత ఏదన్నా మెత్తటి టవల్ తీసుకొని తుడిచినప్పుడు నీట్గా ఉండేది కాయ అనేది. మా ఆయన గారు వచ్చేసారండి. వచ్చిన తర్వాత వెంటనే ముక్కలు కోసేస్తున్నాం అనమాట. చూడండి, ఆయన అయితే కత్తిపీటతో ముక్కలు అనేది కోసేస్తున్నారు. పచ్చడికి అన్నీ కూడా నేను మిక్సీ పౌడర్ చేసి మెంతులు కానీ ఆవాలు కానీ ఇవన్నీ కూడా పౌడర్ చేసి రెడీగా ఉంచేసాను అనమాట. సాయంత్రం పూట ఇద్దరం స్నానం చేసేసి పచ్చడి పడతాకైతే కూర్చున్నాము. చూడండి, నీట్గా స్నానం చేసి కూర్చొని ఆ పచ్చడి అనేది మనం కలుపుకోవాలి.
ఉమ్.
ఎలా పడితే అలా పచ్చడి అనేది కలుపుకోకూడదండి.
ఏంటి పక్కన పెట్టావు? పక్కన పెట్టావు.
చూడండి, పౌడర్ చేసి ప్లేట్లో అయితే వేసాను నేను. మా అమ్మాయి పట్టిందనమాట. అవన్నీ కూడా గిన్నెలో ఏమంటే ప్లేట్లో కలిపేసింది అట్లా. ఇప్పుడు చూడండి, మామిడికాయలు ఇవన్నీ కూడా ముక్కలు చేసినప్పుడు అందులో ఉన్న పొర అనేది, వైట్ పొర అనేది నేనైతే తీసేస్తున్నాను అనమాట.
ఉమ్.
మా ఆయనగారు అయితే కూర్చొని ముక్కలు కోస్తూ ఉన్నారు.
ఇప్పుడు కాదు, పట్టేటప్పుడు కారం ఇవన్నీ పక్కన పెట్టాలి.
ప్రతి సంవత్సరం కూడా మా ఆయనగారే పడతారని నేనైతే మొత్తం రెడీ చేసి పక్కన ఉంచుతానమాట.
ముక్కలు కోసేసాక అప్పుడు బాగుంటుంది.
చూడండి, పచ్చడి ఎలా కలుపుతున్నారు, ఆయనే కలిపి అలా జాడీలో వేస్తున్నారు.
ఆడు రేపు తింటాడులేరా.
మొత్తం కలిపేశారండి. నేను దగ్గరుండి అవన్నీ కూడా అందిస్తూ ఉంటే ఆయన అట్లా కలిపేసి ఒక గిన్నెలో మొత్తం వేసేసి ఇట్లా వేస్తున్నారనమాట.
తప్పుకోమా ఇక్కడ.
మా పాప అయితే వీడియో తీస్తుంది.
ఆ ఫోన్ పడిపోద్ది.
మన సబ్స్క్రైబర్లకు అనేది మేము ఏం పని చేస్తున్నా సరే ప్రతిదీ కూడా నేను పెడుతున్నానండి. మరి వీడియోలు మాత్రం మిస్ కాకుండా చూసి మాకు సపోర్ట్ చేయండి, ఓకేనండి. చూడండి, జాడీ అనేది ఎంత సోలలాగా ఉందన్నమాట. అది ఎన్నో సంవత్సరాల నుంచి మేము అదే వాడుకుంటున్నాం. అది మా నాయనమ్మ గారు ఇచ్చారండి మాకు.
నీ క్లారిటీ రాదు.
అది జాడీలో ఒకటి రౌండ్గా ఉంటాయి, ఇలా ఒక సోలలాగా ఉంటాయి అన్నమాట. మాకైతే ఇది చా ఎప్పుడో చాలా సంవత్సరాల నుంచి ఉంటుందండి. ఓకేనండి, నచ్చి.